పిచ్చి ప్రేమ నువ్వంటే యేసుకి. నీ మీద పడిన మొదటి ముద్దు యేసుదే. ఫస్ట్ సారి నిన్ను ఎత్తుకున్న చేతులు యేసువే. యేసువే. నిన్ను చెక్కిన హస్తాలు యేసువే. యేసువే. నిన్ను రూపుదిద్దుకుంది యేసే. నీకు అమ్మగా నాన్నగా నిలిచింది యేసే. నిలిచింది యేసే. అంత బలవంతుడు, జ్ఞానవంతుడు, ప్రేమ స్వరూపి, ప్రేమ కలిగిన వాడు. ఒక్కసారి గుర్తు చేసుకో, ఎన్నిసార్లు గుండె చెదిరి నువ్వు కూర్చున్నప్పుడు నీకు ఆయన వాక్కుతో మాట్లాడాడో చూడు. నువ్వు ఎవరెవరో మనుషులు వచ్చి మాట్లాడతారని ఎదురు చూసావు, ఎవడు కనపడలే. అప్పుడు తన వాక్కును పంపి నిన్ను బాగు చేశాడు, గుర్తు తెచ్చుకో. నువ్వు ఎక్కడో ఉంటే, ఏదో స్థితిలో ఉంటే, ఎవరు నన్ను ఆదరించట్లేదని ఏడుస్తూ ఉంటే, నేనున్నాను, భయపడకు, భయపడకు, నేను నిన్ను బాగు చేస్తాను, నేను నీకు తోడై ఉన్నాను, నేను నిశ్చయముగా నిన్ను గొప్ప చేస్తాను, నిందకు ప్రతిగా పూదండనిస్తాను, నేను నిన్ను స్వస్థపరుస్తాను, స్వస్థపరుస్తాను.
నేను నిన్ను బాగు చేస్తాను, నేను నీకు తోడై ఉన్నాను, నేను నిశ్చయంగా నిన్ను గొప్ప చేస్తాను, స్వస్థపరుస్తాను.
నిందకు భయపడవాకు, కృంగిపోవాకు అని నీతో మాట్లాడలేదా? ఎవ్వరు నువ్వు వెతుక్కున్నవాడు ఎవడు పట్టించుకోవాలి అప్పుడు.